Draupadi కి పాండవులకి పుట్టిన వారే ఈ ఉప పాండవులు. కురుక్షేత్ర సంగ్రామంలో ఎందరో వీరులను ఓడించగలిగిన వారు వీరు. ఈ ఉప పాండవులు ఎందుకు అంత త్వరగా మరణించారు? దీని వెనక ఉన్న అసలు రహస్యం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హరిశ్చంద్రుని మరియు అతని కుటుంబాన్ని విశ్వామిత్రుడు ఎన్ని తిప్పలు పెట్టారో మనందరికీ తెలిసిన విషయమే. వారి నుంచి సకల సంపదలు తీసుకోవడమే కాకుండా రాజ్యం నుంచి వెళ్ళగొట్టిన విషయం కూడా తెలిసిందే. విశ్వామిత్రునికి ఎదురు చెప్పే ధైర్యం లేక ముల్లోకాలు ముక్కున వేలేసుకొని చూస్తూ ఉండిపోతారు. కానీ దేవతల లోకంలో ఉన్న ఐదుగురు ఋషులు మాత్రం రాజర్షి అయిన విశ్వామిత్రుడు ఈ విధంగా చెయ్యకూడదు అని వాదించగా ఆగ్రహానికి గురైన విశ్వామిత్రుడు వారిని భూలోకంలో మానవ రూపంలో జన్మించమని వారికి శాపం ఇస్తారు. తమ తప్పుని తెలుసుకున్న వారు క్షమించమని కోరగా వారు భూలోకంలో జన్మించినప్పటికీ ఎలాంటి బంధాలలో చిక్కుకోకుండా వారికి త్వరగా ముక్తి కలుగుతుంది అని శాప విమోచనం గురించి చెబుతారు. ఆ ఐదుగురు పాండవులను చంపాలని చూసిన అశ్వత్థాముడు పొరపాటున ఐదుగురు ఉప పాండవులను చంపేస్తారు. దీంతో వారికి ముక్తి కలుగుతుంది. తమ పుత్రుల చావును చూసిన పాండవులు అశ్వత్థాముని చంపాలని arjuna అశ్వత్థామునిపై బ్రహ్మాస్త్రాన్ని వదలగా అశ్వత్థాముడు కూడా బ్రహ్మాస్త్రాన్ని వదులుతారు. రెండు బ్రహ్మాస్త్రాలు ఎదురు పడితే విశ్వం నాశనమవుతుందని చెప్పగా arjuna తన బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటారు. ఇక అశ్వత్థామునికి చెప్పగా తనకి తన తండ్రి బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకోవడం నేర్పలేదంటూ ఆ అస్త్రాన్ని abhimanyu ని భార్య అయిన ఉత్తర కడుపులో పెరుగుతున్న బిడ్డ మీదకు వదలగా ఎంతో ఆగ్రహానికి గురైన శ్రీకృష్ణుడు అశ్వత్థాముని నుదిటిపై ఉన్న మణిని లాక్కొని ఒక శాపం ఇస్తాడు. ఆ శాపం ఏమిటంటే తను చావు కోసం ఎదురు చూస్తున్న ఆ చావు రాదని, తన శరీరం నుంచి రక్తం ప్రవహిస్తూనే ఉంటుందని, ప్రజలు తనను చూసి అసహించుకుంటారని ఇలా శాపం ఇస్తారు. తరువాత చనిపోయిన శిశువును కృష్ణుడు తన పుణ్యఫలమంతా ఉపయోగించి ఆ శిశువుని బ్రతికిస్తారు. జై శ్రీకృష్ణ.